ఇంకా భూమి గగన్ వాళ్ళిద్దరి పెళ్లి జరిగిందని చెప్పి ఆనందంతో ఇద్దరు కలిపి డ్యాన్స్ వేస్తూ ఉంటారు అక్కడ అమ్మవారు పూజలో అయిపోయిన తర్వాత. ఇంకా అలా వేస్తూ ఉంటే ఇంకా అపూర్వ నక్షత్ర అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటారు. శరత్ చంద్ర కూడా అలాగే కోపంగా చూస్తూ ఉంటారు. ఇదంతా చూసి శారద మాత్రం చాలా ఆనందపడుతుంది. భూమి గగన్ ఇంకా కలిసిపోయారు, వాళ్ళిద్దరి పెళ్లి కూడా జరిగింది అందరి కళ్ళ ముందు దేవుడి సాక్షిగా అని చెప్పి. ఇంకా అప్పుడే ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇలాగ వాళ్ళ మీదకి రంగులు చల్లుతూ ఉంటారు. ఇంకా రంగులు చల్లి ఇంకా అపూర్వ వెంటనే వాళ్ళు కిడ్నాప్ చేసే వాళ్ళకి చెప్తుంది భూమిని తీసుకెళ్ళిపోయామని చెప్పి. ఇంకా గగన్ ఇంకా అలా డ్యాన్స్ చేస్తూనే ఉంటాడు. భూమిని అపూర్వ మనుషులు తీసుకెళ్ళిపోయి ఆ రావణ దహనంలో కట్టేస్తారు. ఇంకా గగన్ అయితే మైమర్చిపోయి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఆ రంగులన్నీ క్లియర్ అయిన తర్వాత శారద అడుగుతుంది, భూమి కనిపించట్లేదు ఏంటి గగన్, ఏది భూమి అని చెప్పి. ఇంకా అప్పుడు గగన్ మొత్తం గుడి దగ్గర అంతా ఎతుకుతూ ఉంటాడు, ఎక్కడ కూడా భూమి కనిపించదు. ఇంకా శారద అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, భూమి ఏమైపోయింది, ఏం జరిగింది అని చెప్పి. ఇంకా అపూర్వ అనుకుంటుంది, చాలాసేపు నుంచి డ్యాన్స్ చేసావు కదా, ఇప్పుడు చూడు నువ్వు ఇంక చనిపోతే ఇదే నీ లాస్ట్ డ్యాన్స్ అని చెప్పి. ఇంక శరత్ చంద్ర అయితే ఆ రావణ దహనం చేయడానికి అని చెప్పి బాణం అయితే పెడతాడు. ఇంకా గగన్ అలా ఎదుగుతూనే ఉంటాడు. ఇంకా టైం అయిందని పంతులు గారు చెప్తే చివరి ఘట్టం అన్న వెంటనే ఇంక శరత్ చంద్ర బాణం వదులుతాడు. భూమి ఆ పైన ఉన్న దగ్గర రావణుడు లోపల ఉంటుంది. ఇంకా మరి గగన్ ఎదుగుతూనే ఉంటాడు ఇంకా భూమిని అయితే మాత్రం. ఇంకా అపూర్వ అయితే మాత్రం చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంకా బాణం ఎత్తిపెట్టి శరత్ చంద్ర వేసినప్పటికీ ఆ రావణుడు అంతా కాలిపోతూ ఉంటాడు. ఇంకా అపూర్వ నక్షత్ర తెగ ఆనందపడుతూ ఉంటారు. భూమి భూమి అని అక్కడ దగ్గరలోకి వెళ్ళి రావణుడి దగ్గరికి వెళ్ళి గగన్ అరుస్తూ ఉంటే పైనుంచి భూమి ఏదో క్లాత్ కింద ఇలా రాలి పడుతుంది. పైకి చూసిన వెంటనే భూమి అందులో ఉంటుంది. ఇంకా గగన్ పైకెక్కి భూమిని కాపాడుతున్నట్టు మనకు చూపిస్తూ ఉంటాడు. ఇంకా రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel.